ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో ఇటీవల శ్మశానం వద్ద అంత్యక్రియల విషయంలో జరిగిన వ్యవహారం గురించి మార్కాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్పందించారు. స్థానిక టీడీపీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ సల్లూరు గ్రామంలో జరిగిన ఘటన కేవలం వైసీపీ నాయకులు చేసిన కుల రాజకీయమని, శవ రాజకీయమని, తమ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయడం నచ్చక ఎలాగైనా ఏదో ఒక వివాదం చేయాలని రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి అమాయక ప్రజలను ఇబ్బంది పెట్టారని అన్నారు. ఇలాంటి శవ రాజకీయాలు మానుకొని ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాతో పెట్టుకోవాలని, మీ స్వలాభం కోసం ఇలాంటి రాజకీయాలు చేస్తారా అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న కాలంలో ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తే తొక్కి పడేస్తామని హెచ్చరించారు.
ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉండేటువంటి మార్కాపురం నియోజకవర్గంలో కొందరు కుహానాగాళ్ళు కావాలని కులాల మధ్యన చిచ్చు పెట్టాలని, మతాలను మత విద్వేషాలను రెచ్చగొట్టాలని కుళ్ళు రాజకీయాలతో ప్రదర్శిస్తూ ఉన్నారు. ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనలకి పూనుకుంటా ఉన్నారు. మీకు ఇంతకంటే మీకు చేత కాదా అని కూడా మేము అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని. ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది దుర్మార్గమే. నేను ఇప్పుడు చెప్పబోయే సంఘటన రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి సమాధానం ఇది. ఏలూరు గ్రామం ఉంది, దాంట్లో ఆమ్లెట్ విలేజ్గా సల్లూరు గ్రామం ఉంది. సల్లూరు గ్రామంలో రెండు తెగలు ఉన్నాయి. ఈ రెండు తెగలకు గత నలభై యాభై సంవత్సరాల నుంచి రెండు సపరేట్ సపరేట్ శ్మశానాలు ఉన్నాయి. అక్కడ బీసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది, ఓసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది. గత అది ఆచారంగా గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఆ గ్రామస్తులు ఆ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ శ్మశానాలను ఎవరి శ్మశానాలు వాళ్ళు వాడుకుంటూ వస్తున్నటువంటి ఆచారం. అటువంటి ఆచారాన్ని కాలదోలి ఈరోజు గత ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఆ గ్రామంలో చిచ్చులు పెట్టాలా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళు ఇంకొక కులానికి సంబంధించినటువంటి వాళ్ళని ఒక వంక పెట్టి ఈ శ్మశానాల చిచ్చు గత ప్రభుత్వంలో రేపెట్టారు. తీరా మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఈ కంట మంట కంటి మంట ఆనక మళ్ళా ఈరోజు శవ రాజకీయాలను తీసుకొని వస్తా ఉన్నారు. అమాయకులైనటువంటి బీసీలను అడ్డం పెట్టి వెనక ఉండి పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు. శ్మశానాలు లేవా? రండి పోదాం. కుల రాజకీయాలు చేసి ఇబ్బందులు ప్రజా ఏదో మేమేదో పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారా? రండి పోదాం, మేము చూపిస్తాం. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అక్కడ బీసీ సామాజిక వర్గానికి శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో కాల్పులు కానీ బూడికలు కానీ జరిగాయి. ఇంకొక సామాజిక వర్గానికి ఒక ఒక ప్రాంతంలో ఉంది, జరిగాయి. ఎప్పుడు లేనిది ఈరోజు శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలని చూస్తారా? దానికి ఎక్కడి నుంచో నాయకులు వచ్చి మళ్ళా ఏదో మా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలని, మా ప్రభుత్వానికి మసిబుయ్యాలని ప్రయత్నం చేస్తారా? ఇంత దుర్మార్గము. మీ దుర్మార్గానికి అంతులేదా? మీకు ఇంతకన్నా చేత కాదా? మీ బ్రతుకులు ఏంటి? అంతేనా మీ బ్రతుకులు? నేను అధికారులతో మాట్లాడిచ్చాను. ఆ రోజు అధికారులను పోయి వాళ్ళకి ఇది సమయం కాదు, ఈ రకంగా చిచ్చు పెట్టుకోవటం గ్రామానికి మంచిది కాదు, పొద్దున్న లేస్తే ముఖముఖాలు చూసుకునేటువంటి పరిస్థితి ఉంది, కాబట్టి ఒక కులాన్ని ఒకరు ద్వేషించుకుంటే ఇబ్బందులు వస్తాయి, కాబట్టి ఒక గ్రామం అన్నాక ఇద్దరు రెండు కులాలు కలిసి ఉండాల్సిందే అని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని తక్షణం పంపించి వారికి అవసరమైతే ల్యాండ్ కూడా కొత్త ల్యాండ్ కేటాయించమని కూడా చెప్పాను. నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయి. నాలుగు సర్వే నెంబర్లలో నలభై ఆరో సర్వే నెంబర్లో ఎకరా పది సెంట్లు ఉంది మేతపోడు పోరంబోకు. నలభై ఎనిమిది బై పద్నాలుగులో ఇరవై ఆరు సెంట్లు ఉంది. నూట డెబ్బై మూడులో ఎకరా ఉంది. తొంభై దాంట్లో పదహారు ఎకరాలు ముప్పై ఐదు సెంట్లు ఉంది. ఈ నాలుగు సర్వే నెంబర్లలో ఏ సర్వే నెంబర్ అయినా మీకు కేటాయిస్తాం. మీకు మీ యొక్క ఆచారం ప్రకారం చేసుకునే దానికి మీ యొక్క తెగకు మీ యొక్క కులానికి మేము కేటాయిస్తామని చెప్పి అధికారులు ఎంత నచ్చజెప్పినా వెనక ఉండి పబ్బం గడుపుకుంటూ వెనక ఉండి తందానాలు ఆడుతూ ఆ అమాయకులైనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి కులాల మధ్యన చిచ్చు పెట్టాలని ఈ రకంగా చూడటానికి మీకు ఏడ మనసు ఒప్పింది? మీరు మీరు చేసినటువంటి దుర్మార్గాల్ని ప్రజలు క్షమించరు. ఇంతకన్నా దుర్మార్గం లేదు. మీకు రాజకీయం ఏదనుకుంటే మేము రాజకీయం చేసి తొక్కి అవతల పెట్టగలము, తొక్కి అవతల పెట్టగలను. కానీ మిమ్మల్ని రాజకీయం రాజకీయంగానే చూడాలా. ఎలక్షన్లప్పుడు రాజకీయము, మిగిలిన పీరియడ్లో ఎవరు వ్యాపారాలు వాళ్ళు సజావుగా చేసుకోవాలా. ఈ పని మా అధినాయకుడు మాకు ఇచ్చిన ఆదేశాలు మేము పాటిస్తూ ఉంటే మీరు శవ రాజకీయాలు అని చెప్పి చూస్తారా? మీరు గ్రామ పెద్దలను చలామణైనటువంటి నాయాలు మీరు నాలుగు సర్వే నెంబర్లలో అధికారులు సర్వే నెంబర్లు చూపిస్తే మీరు నచ్చ చెప్పలేరా? స్థలం ఇస్తాము, ఇక్కడ ఫలానా స్థలంలో కేటాయించమని కాదనంటారు. కాదు, మాకు అక్కడే కావాలా, మేము అక్కడే చేయాలా అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది సబబు కాదు. ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టడం మర్యాద కూడా కాదు, సంస్కారం కూడా కాదు. మీకు చేతనైతే మీరు అబ్బకు అయ్యక పుడితే మాతో పెట్టుకోండి, రా చూసుకుందాం. అంతేగాని అమాయకులు అడ్డం పెట్టుకొని ఆ అమాయకుల కులాల మీద మీరు తగువులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం ఈసారి మర్యాద కూడా ఉండదు, ఉపేక్షించము. పోలీసులను అరెస్ట్ చేయాలన్నా, పోలీసుల మీద కేసులు పెట్టాలన్నా, ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా, పోతే డిపార్ట్మెంట్ మీ యొక్క కుల రాజకీయంలో మీరు పూసినటువంటి చిచ్చులో అధికారులు వచ్చి రాత్రి పదిన్నర వరకు మిమ్మల్ని కాలావేళ బ్రతిమలాడి అన్ని రకాలుగా మీకు నచ్చజెప్పాలని చూస్తే వెనక ఉండి దాన్ని వాళ్ళను ఆట ఆడిచ్చి కార్యక్రమాలు జరగకుండా అడ్డుకోవాలని చూసినటువంటి మీరు మళ్ళా ఒక నాయకుడిని పిలిపించి ధర్నాలు చేపిస్తారా? ఏంటి, ఎక్కడికి పోతుంది, ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు? ఈ రోజుటి కులాల మధ్యన చిచ్చు అనేది ఈ నియోజకవర్గంలో జరగలేదు. ఇరవై సంవత్సరాలుగా ఎక్కడ కూడా పెట్టుకున్నటువంటి లేదు. అటువంటిది ఆరు నెలలు కాలేదు ప్రభుత్వం పోయి మీకంత ఓర్పు లేక ఈరోజు కులాల మధ్యన చిచ్చు పెట్టాలని చెప్పి చూస్తారా? ఇది ఒక దుర్మార్గమైన చర్యగా ఖండించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకనైనా మీరు చూస్తూ ఉండండి, మేము ఎక్కడైనా తప్పులు చేస్తే పలానా చాటు తప్పు జరుగుతుందని చెప్పి మమ్మల్ని విమర్శించండి, లేదంటే మా తప్పును వేలెత్తి చూపండి. అంతేగాని కొద్దిగా కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూడటం దుర్మార్గమైనటువంటి చర్య అని ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరి తరపున నేను మాట్లాడుతూ ఉన్నా.